జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు మనం మత్స్యాసన్, పూర్ణ మత్స్యాసన్ నేర్చుకుందాం. ఈ మత్స్యాసన్ వలన అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఎలా చేయాలనో మనం చూద్దాం. దీనికి ముందు ఆరోగ్యం గురించి ఒక మంచి మాట చెప్పుకుందాం. చాలామంది ప్రొద్దుట లెగడంతోనే బెడ్ కాఫీలు, టీలు తాగడం చేస్తున్నారు. ఈ బెడ్ కాఫీలు, టీలు తాగడం మనం ఆఫ్ చేస్తే చాలా మంచిది. ఎందుకనంటే ఈ కాఫీ టీల వలన మన కిడ్నీలు దెబ్బతినడం జరుగుద్ది. కాఫీలో కెఫిన్, టీలో నికోటిన్ అనే విష పదార్థాలు ఉండడం వల్ల మన పేగులు కూడా డ్యామేజ్ చేయడం జరుగుద్ది. అందుకోసమని వీటిని వీలైనంత వరకు మనము ఆపేసేయాలి. దాని ప్లేస్లో మీరు హెర్బల్ టీ తాగండి. అంటే తులసి ఆకు, జామాకు, మామిడాకు, లేకపోతే యాపాకు, లేదు తిప్పతీగ లాంటివి టీ చేసుకొని తాగితే అద్భుతమైన ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. చాలా రోగాలను కంట్రోల్ చేస్తుంది తిప్పతీగ. ఎందుకనంటే అది దాన్ని అమృతవల్లి అంటారు. అది దానికి షావు ఉండదు. మీరు తిప్పతీగను కట్ చేసి ఎక్కడన్నా పడేసి ఒక ఆరు నెలల తర్వాత తీసుకొచ్చి మళ్ళీ నీళ్లు పోస్తే అది నాటుకొని మొక్కగా మారుద్ది. అందుకోసం ఇట్లాంటివి చేయాలి. మనము వీలైనంత వరకు కాఫీ టీలను బంద్ చేస్తే చాలా వరకు ఆరోగ్యంగా ఉంటాం. ఒకవేళ హెర్బల్ టీ తాగితే బెల్లం వేసుకొని తాగితే ఆరోగ్యంగా ఉంటాం. ఓకే మిత్రులారా, ఇప్పుడు మనం మత్స్యాసన్ చూపెడతా. వజ్రాసనంలో మత్స్యాసన్, పద్మాసనంలో మత్స్యాసన్ చూపెడతా, మీరు చూడండి ఒకసారి. మనం నెమ్మదిగా ఈ కాలును కుడి కాలును ఎడమ తొడపై, ఎడమ కాలు కుడి తొడపై పెట్టేసి నెమ్మదిగా మోచేతుల మీద కిందికి పడుకోవాలి. ఇలా కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళి లోతైన శ్వాస పీల్చుకొని ఒకసారి శ్వా ఆసనం వేసేటప్పుడు లోతైన శ్వాస పీల్చుకోవాలి. నెమ్మదిగా ఈ చేతులతో సాయంతో ఈ కిందికి వెళ్ళి ఈ బొటనవేలును పట్టుకొని ఈ మోచేతులు భూమి కానట్టుగా మన నడుము ఏదైతే అర్ధచంద్రాకారంలో వచ్చేట్టుగా ఉండాలి. లోతైన శ్వాస పీల్చుకొని నెమ్మదిగా వదిలేయాలి. ఇలా నెమ్మదిగా చేసి మళ్ళీ చేతుల సాయంతో నెమ్మదిగా కిందికి రావాలి. ఈ చేతుల్ని నెమ్మదిగా కాళ్ళను మళ్ళీ తీసేసి ఇప్పుడు మనం వజ్రాసనంలో దీన్ని చేద్దాం. ఈ చేయిని వెనక్కి తీసుకొని ఖచ్చితంగా ఆసనం వేసిన తర్వాత ఇలా ఈ చేయి పైనే లేగాలి. ఎడమ చేయిని ఎక్కువ ఉపయోగించకుండా కుడి చేయితో పైకి లేగాలి. ఎడమ చేయితోని స్లైట్గా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు వజ్రాసనంలో మత్స్యాసనం, ఇది కూడా ఒకసారి చూడండి. ఈ కాలు బొటనవేలు రెండు టచ్ అయి ఉండాలి. టచ్ అయించి ఈ గ్యాప్ ఉండాలండి కాళ్ళ మధ్య, ఎందుకంటే ఈజీగా ఆసనం రావడానికి ఈ పెరిధులు ఈ రెండు కాళ్ళ మధ్య ఉండాలి. ఇప్పుడు మళ్ళీ రెండు చేతుల ద్వారా కిందికి వెళ్ళాలి. నెమ్మదిగా కిందికి వెళ్ళి ఈ చేతుల్ని ఇలా పెట్టి ఉండాలి. మళ్ళీ ఈ చేతుల సాయంతో తలను వెనక్కి తీసుకొని ఈ చేతుల్ని ఈ తొడలపై పెట్టుకొని మో చేతుల కింద అన్నట్టుగా ఉండాలి. ఎందుకంటే ఈ చేతులతో ఈ అర్ధచంద్రాకారం వచ్చేలా ఉండాలి. లోతైన శ్వాస పీల్చుకోండి.
ఇలా మళ్ళీ నెమ్మదిగా రెండు చేతుల సాయంతో మళ్ళీ తలను పైకి తీసుకోండి. ఈ నెమ్మదిగా ఈ ఆసనం నుండి ఈ కాలు నెమ్మదిగా ఇలా బయటికి తీసుకోండి. ఇటు ఈ కాలు నెమ్మదిగా బయటికి తీసుకొని మనం బయటకు వచ్చేయచ్చు. మళ్ళీ పైకి లేచేటప్పుడు ఈ చేయిని ఎడమ చేయిని పైకి తీసుకొని ఎడమ వైపుకు తిరిగి కుడి చేయి సాయంతో పైకి లేగాలి. ఇలా నెమ్మదిగా ఈ ఆసనం ఇలా వేయచ్చు. దీనివలన ఫలితాలను దీని ఫలితాలు ఏంటంటే ఈ లంగ్స్ అబ్లాంగ్ అవుతుంది. జనరల్గా మనం తీసుకునే శ్వాస అర లీటరు మూడు వందల యాభై మిల్లీగ్రాముల నుండి ఐదు వందల మిల్లీగ్రాములే తీసుకుంటాం మనం. కానీ మన లంగ్స్ కెపాసిటీ ఎంత? రెండు నుండి నాలుగు లీటర్ల కెపాసిటీ ఇది. ఎందుకనంటే ఆక్సిజన్ అనేది చాలా అవసరం. మీరు ఆహారం తీసుకోకుండా యాభై ఆరు రోజులు బతకొచ్చు, నీళ్లు తాగకుండా పది పన్నెండు రోజులు బతకొచ్చు, కానీ గాలి లేకుండా బతకలేం. అంటే మన శరీరంలో లక్షల కోట్ల కణాలకు కావాల్సింది ముందు ఆక్సిజన్. ఆక్సిజన్ దొరకకపోతే ఒక మనిషిని ముక్కు మూస్తే ఎంత గిలగిలా తన్నుకోవడం జరుగుద్ది, అంత అద్భుతమైంది అన్నట్టు. అంటే ఆ ప్రాణాయామ అందుకే మనం ప్రవేశపెట్టబడింది ప్రవేశపెట్టబడింది ఎప్పుడో పూర్వకాలం ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రాణం యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని వాళ్ళు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది మిత్రులారా. అందుకే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఆక్సిజన్ ఫుల్గా తీసుకొని నెమ్మదిగా వేయాలి, వదిలేయాలి. మీరు సునకం శ్వాస చూడండి, నాలుక బయట పెట్టి అని సెకండ్కు రెండు మూడు సార్లు చేస్తుంది. ఈ శ్వాసలు లేటుగా తీసుకునే జంతువులన్నీ ఎక్కువ కాలం బతుకుతాయి. మనం కూడా జీవితకాలాన్ని పెంచుకోమనేది అందుకే. లేట్ అయిన శ్వాసలు చేస్తూ మనం ఎక్కువ కాలం బతకడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనకేం జరుగుద్ది, ఈ లంగ్స్ అబ్లాంగ్ అవుతుంది, ఇక్కడ థైరాయిడ్ ప్రాబ్లము క్లియర్ చేస్తుంది. కానీ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు వేయద్దు, అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు వేయద్దు, షుగర్ కంట్రోల్లో ఉన్న వాళ్ళు నెమ్మదిగా వేసుకోవచ్చు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కువసేపు ఉండొద్దు ఏ ఆసనమైనా. స్థిరం సుఖం ఆసనం, స్థిరంగా హాయిగా సుఖంగా ఉండేటట్టు చూసుకొని చేయాలి. ఇది అట్లాగే ఇక మనకు ఈ లంగ్స్ అద్భుతంగా పనిచేస్తాయి. అల్సరు ఇలాంటివి ఏవైతే అల్సరు ఇలాంటివి అన్నీ మనకు తక్కువ కావడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కడుపు ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీసేస్తుంది. గాల్ బ్లాడరు, పాంక్రియాస్ గ్రంథిని, అలాగే కిడ్నీస్ని, ఈ తొడ కండరాలను, ఈ కాళ్ళు కండరాలను, వరికోసి వేన్యూస్, చాలా రకాల జబ్బులు తగ్గుతాయండి. మనం అందుకే అర్ధ గంటలో ఒక పది ఆసనాలు వేసుకున్నాం అనుకోండి, హాయిగా ఆరోగ్యంగా ఏమి మీకు ఎన్ని జబ్బులు ఉండనియండి, ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంది. మిత్రులారా, మేము ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి మరి మేము చేస్తున్నాం, కొంత మీరు మాకు సపోర్ట్ చేయండి. అలాగే నేను శుక్రవారం రోజు diabetic patients, B P, thyroid patient కోసం ఒక అర్ధగంట ప్రోగ్రామ్ శుక్రవారం రోజు చేస్తున్నా. ఆ రోజు ఆసనం బంద్ చేసి మీకు ఇది చెప్పడం జరుగుద్ది. మన బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కి అందరికి చెప్పండి, చూడమని చెప్పండి. ఈ ఆరోగ్యానికి అద్భుతమైన నేను ఇది చేయడంతోనే రెండు రోజులలో తగ్గిపోద్ది, లేకపోతే మీరు అద్భుతంగా ఉంటారని నేను అతిగా చెప్పడం లేదు. మనం ఏంటంటే ఇది చేస్తుంటే అంటే నెమ్మదిగా పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇట్లా మూడు నెలలు, ఆరు నెలల్లో అన్ని జబ్బులు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. మీరు తీసుకునే డోసును కూడా తక్కువ చేసుకొని తక్కువ చేయడానికి ఆహారపు అలవాట్లు మనం మార్చుకుంటే అవి తగ్గిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మిత్రులారా, నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆదరించండి. మీ యోగా గురు గోడ రమేష్. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.